Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీ త్రోవలను సరళం చేయును. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం. బ్రదర్, నా పరిస్థితి ఏం బాగోలేదు, దిక్కుతోచని దారి తెలియని పరిస్థితిలో ఉన్నాను, నాదంతా కూడా గందరగోళంగా ఉన్నది అనుకుంటున్నారా మీరు? అయితే దేవుడు చెప్తున్నాడు, నీ త్రోవను నేను సరళం చేస్తాను. అంటే వంకరగా దిక్కుతోచని స్థితిలో ఉంటే సరళం అంటే మంచిగా, చక్కగా, తిన్నగా చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నీ మార్గాలు యెహోవాకు అప్పగించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన మీద ఆధారపడదాం, ప్రతిరోజు ప్రభు సన్నిధిలో గడుపుదాం. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో వారి యొక్క త్రోవలను నువ్వు సరళం చేసినందుకు నీకు వందనాలు. వారి బాధల నుంచి విడిపించావు, వారి వంకర త్రోవలను నిదానం చేసావు, నీకు వందనాలు. ఈ వాగ్దానం అందరూ స్వతంత్రించుకుని సమస్యల నుంచి బయటపడే కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.